సౌత్ ఇండస్ట్రీలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్ కుష్బూ. తొంభైవ దశకంలో అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసింది. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి అలరించింది. అప్పట్లో ఆమె అందం, అభినయానికి ముగ్ధులవ్వని అభిమానులు లేరని చెప్పుకోవాలి. ఏకంగా ఆమెకి గుడి కట్టించారు ఫ్యాన్స్. అప్పట్లో తిరుగులేని హీరోయిన్స్గా రాణించిన వారిలో స్టార్ హీరోయిన్ కుష్బూ ఒకరు. సూపర్ హిట్ సినిమాల్లో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అంతేకాదు కుష్బూ అందానికి, నటనకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ ప్రారంభించిన ఆమె telugu, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. కుష్బూకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన కలియుగ పాండవులు సినిమా ద్వారా telugu ప్రేక్షకులను పలకరించింది ఈ అందాల భామ. ప్రస్తుతం సినిమాలతో పాటు రాజకీయాల్లోనూ చాలా యాక్టివ్గా ఉన్నారు ఆమె. కుష్బూకు తెలుగుతో పాటు తమిళనాట కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమెకు అక్కడ గుడి కూడా కట్టారు ఫ్యాన్స్. ప్రస్తుతం ఆమె భారతీయ జనతా పార్టీలో యాక్టివ్ మెంబర్గా ఉన్నారు. ఈ మధ్య కుష్బూ సినిమాలు తగ్గించారు. చాలా కాలం సినిమాలకు దూరంగా ఉన్న ఆమె ఇటీవల సినిమాల్లో కీలక పాత్రల్లో నటిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె రజనీకాంత్తో అన్నత్తలే సినిమాలో కనిపించారు కుష్బూ. అలాగే తెలుగులోనూ ఆమె పలు సినిమాల్లో నటించారు. pawankalyan నటించిన అజ్ఞాతవాసి, శర్వానంద్ హీరోగా నటించిన ఆడాళ్ళు మీకు జోహార్లు సినిమాలో నటించారు కుష్బూ. ఇది ఇలా ఉంటే సోషల్ మీడియాలో ఈ సీనియర్ హీరోయిన్ చాలా యాక్టివ్గా ఉంటారు. సమాజంలో జరిగే విషయాలతో పాటు ఆమె వ్యక్తిగత విషయాలను కూడా సోషల్ మీడియా ద్వారా అభిమానులను పంచుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉంటే తాజాగా తన కూతురికి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. కుష్బూ తమిళ దర్శకుడు, నటుడు సుందర్ను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. వీరికి ఇద్దరు కూతుర్లు. వారిలో ఒకరు అవంతిక. ఈ చిన్నది విదేశాల్లో చదువుకుంటుంది. అవంతిక అందంలో ఏ మాత్రం తల్లికి తీసిపోదు. తన అందంతో నెటిజన్స్ను ఫిదా చేస్తుంది ఈ బ్యూటీ. ఓ వైపు చదువుకుంటూనే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా ఫోటోలు, వీడియోలు షేర్ చేసే అవంతిక అందాల ఆరబోతను కవ్విస్తుంది. తన వయ్యారాలు ఒలకబోస్తూ ఫోటోలకు ఫోజులిస్తుంది ఈ చిన్నది. ఆ అమ్మడి గ్లామరస్ ఫోటోలపై మీరు కూడా ఒక లుక్కేయండి. సౌత్ ఇండస్ట్రీలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్ కుష్బూ. తొంభైవ దశకంలో అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసింది. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి అలరించింది. అప్పట్లో ఆమె అందం, అభినయానికి ముగ్ధులవ్వని అభిమానులు లేరని చెప్పుకోవాలి. ఏకంగా ఆమెకి గుడి కట్టించారు ఫ్యాన్స్. అప్పట్లో తిరుగులేని హీరోయిన్స్గా రాణించిన వారిలో స్టార్ హీరోయిన్ కుష్బూ ఒకరు. సూపర్ హిట్ సినిమాల్లో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అంతేకాదు కుష్బూ అందానికి, నటనకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ ప్రారంభించిన ఆమె telugu, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. కుష్బూకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన కలియుగ పాండవులు సినిమా ద్వారా telugu ప్రేక్షకులను పలకరించింది ఈ అందాల భామ. ప్రస్తుతం సినిమాలతో పాటు రాజకీయాల్లోనూ చాలా యాక్టివ్గా ఉన్నారు ఆమె. కుష్బూకు తెలుగుతో పాటు తమిళనాట కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమెకు అక్కడ గుడి కూడా కట్టారు ఫ్యాన్స్. ప్రస్తుతం ఆమె భారతీయ జనతా పార్టీలో యాక్టివ్ మెంబర్గా ఉన్నారు. ఈ మధ్య కుష్బూ సినిమాలు తగ్గించారు. చాలా కాలం సినిమాలకు దూరంగా ఉన్న ఆమె ఇటీవల సినిమాల్లో కీలక పాత్రల్లో నటిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె రజనీకాంత్తో అన్నత్తలే సినిమాలో కనిపించారు కుష్బూ. అలాగే తెలుగులోనూ ఆమె పలు సినిమాల్లో నటించారు. pawankalyan నటించిన అజ్ఞాతవాసి, శర్వానంద్ హీరోగా నటించిన ఆడాళ్ళు మీకు జోహార్లు సినిమాలో నటించారు కుష్బూ. ఇది ఇలా ఉంటే సోషల్ మీడియాలో ఈ సీనియర్ హీరోయిన్ చాలా యాక్టివ్ గా ఉంటారు. సమాజంలో జరిగే విషయాలతో పాటు ఆమె వ్యక్తిగత విషయాలను కూడా సోషల్ మీడియా ద్వారా అభిమానులను పంచుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉంటే తాజాగా తన కూతురికి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. కుష్బూ తమిళ దర్శకుడు, నటుడు సుందర్ను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. వీరికి ఇద్దరు కూతుర్లు. వారిలో ఒకరు అవంతిక. ఈ చిన్నది విదేశాల్లో చదువుకుంటుంది. అవంతిక అందంలో ఏ మాత్రం తల్లికి తీసిపోదు. తన అందంతో నెటిజన్స్ ను ఫిదా చేస్తుంది ఈ బ్యూటీ. ఓ వైపు చదువుకుంటూనే సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటుంది. రెగ్యులర్ గా ఫోటోలు, వీడియోలు షేర్ చేసే అవంతిక అందాల ఆరబోతను కవ్విస్తుంది. తన వయ్యారాలు వలకబోస్తూ ఫోటోలకు ఫోజులిస్తుంది ఈ చిన్నది. ఆ అమ్మడి గ్లామరస్ ఫోటోలపై మీరు కూడా ఒక లుక్కేయండి. సౌత్ ఇండస్ట్రీలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్ కుష్బూ తొంభైవ దశకంలో అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసింది. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి అలరించింది. అప్పట్లో ఆమె అందం, అభినయానికి ముగ్ధులవ్వని అభిమానులు లేరని చెప్పుకోవాలి. ఏకంగా ఆమెకి గుడి కట్టించారు ఫ్యాన్స్. అప్పట్లో తిరుగులేని హీరోయిన్స్ గా రాణించిన వారిలో స్టార్ హీరోయిన్ కుష్బూ ఒకరు. సూపర్ హిట్ సినిమాల్లో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అంతేకాదు కుష్బూ అందానికి, నటనకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. చైల్డ్ ఆర్టిస్ట్ గా కెరియర్ ప్రారంభించిన ఆమె తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. కుష్బూకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన కలియుగ పాండవులు సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులను పలకరించింది ఈ అందాల భామ. ప్రస్తుతం సినిమాలతో పాటు రాజకీయాల్లోనూ చాలా యాక్టివ్ గా ఉన్నారు ఆమె. కుష్బూకు తెలుగుతో పాటు తమిళనాట కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమెకు అక్కడ గుడి కూడా కట్టారు ఫ్యాన్స్. ప్రస్తుతం ఆమె భారతీయ జనతా పార్టీలో యాక్టివ్ మెంబర్ గా ఉన్నారు. ఈ మధ్య కుష్బూ సినిమాలు తగ్గించారు. చాలా కాలం సినిమాలకు దూరంగా ఉన్న ఆమె ఇటీవల సినిమాల్లో కీలక పాత్రల్లో నటిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె రజనీకాంత్తో అన్నత్తలే సినిమాలో కనిపించారు కుష్బూ. అలాగే తెలుగులోనూ ఆమె పలు సినిమాల్లో నటించారు. pawankalyan నటించిన అజ్ఞాతవాసి, శర్వానంద్ హీరోగా నటించిన ఆడాళ్ళు మీకు జోహార్లు సినిమాలో నటించారు కుష్బూ. ఇది ఇలా ఉంటే సోషల్ మీడియాలో ఈ సీనియర్ హీరోయిన్ చాలా యాక్టివ్ గా ఉంటారు. సమాజంలో జరిగే విషయాలతో పాటు ఆమె వ్యక్తిగత విషయాలను కూడా సోషల్ మీడియా ద్వారా అభిమానులను పంచుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉంటే తాజాగా తన కూతురికి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. కుష్బూ తమిళ దర్శకుడు, నటుడు సుందర్ను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. వీరికి ఇద్దరు కూతుర్లు. వారిలో ఒకరు అవంతిక. ఈ చిన్నది విదేశాల్లో చదువుకుంటుంది. అవంతిక అందంలో ఏ మాత్రం తల్లికి తీసిపోదు. తన అందంతో నెటిజన్స్ ను ఫిదా చేస్తుంది ఈ బ్యూటీ. ఓ వైపు చదువుకుంటూనే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా ఫోటోలు, వీడియోలు షేర్ చేసే అవంతిక అందాల ఆరబోతను కవ్విస్తుంది. తన వయ్యారాలు ఒలకబోస్తూ ఫోటోలకు ఫోజులిస్తుంది ఈ చిన్నది. ఆ అమ్మడి గ్లామరస్ ఫోటోలపై మీరు కూడా ఒక లుక్కేయండి. సౌత్ ఇండస్ట్రీలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్ కుష్బూ తొంభైవ దశకంలో అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసింది. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి అలరించింది. అప్పట్లో ఆమె అందం, అభినయానికి ముగ్ధులవ్వని అభిమానులు లేరని చెప్పుకోవాలి. ఏకంగా ఆమెకి గుడి కట్టించారు ఫ్యాన్స్. అప్పట్లో తిరుగులేని హీరోయిన్స్గా రాణించిన వారిలో స్టార్ హీరోయిన్ కుష్బూ ఒకరు. సూపర్ హిట్ సినిమాల్లో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అంతేకాదు కుష్బూ అందానికి, నటనకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ ప్రారంభించిన ఆమె telugu, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. కుష్బూకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన కలియుగ పాండవులు సినిమా ద్వారా telugu ప్రేక్షకులను పలకరించింది ఈ అందాల భామ. ప్రస్తుతం సినిమాలతో పాటు రాజకీయాల్లోనూ చాలా యాక్టివ్గా ఉన్నారు ఆమె. కుష్బూకు తెలుగుతో పాటు తమిళనాట కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమెకు అక్కడ గుడి కూడా కట్టారు ఫ్యాన్స్. ప్రస్తుతం ఆమె భారతీయ జనతా పార్టీలో యాక్టివ్ మెంబర్గా ఉన్నారు. ఈ మధ్య కుష్బూ సినిమాలు తగ్గించారు. చాలా కాలం సినిమాలకు దూరంగా ఉన్న ఆమె ఇటీవల సినిమాల్లో కీలక పాత్రల్లో నటిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె రజనీకాంత్తో అన్నత్తలే సినిమాలో కనిపించారు కుష్బూ. అలాగే తెలుగులోనూ ఆమె పలు సినిమాల్లో నటించారు. pawankalyan నటించిన అజ్ఞాతవాసి, శర్వానంద్ హీరోగా నటించిన ఆడాళ్ళు మీకు జోహార్లు సినిమాలో నటించారు కుష్బూ. ఇది ఇలా ఉంటే సోషల్ మీడియాలో ఈ సీనియర్ హీరోయిన్ చాలా యాక్టివ్గా ఉంటారు. సమాజంలో జరిగే విషయాలతో పాటు ఆమె వ్యక్తిగత విషయాలను కూడా సోషల్ మీడియా ద్వారా అభిమానులను పంచుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉంటే తాజాగా తన కూతురికి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. కుష్బూ తమిళ దర్శకుడు, నటుడు సుందర్ను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. వీరికి ఇద్దరు కూతుర్లు. వారిలో ఒకరు అవంతిక. ఈ చిన్నది విదేశాల్లో చదువుకుంటుంది. అవంతిక అందంలో ఏ మాత్రం తల్లికి తీసిపోదు. తన అందంతో నెటిజన్స్ను ఫిదా చేస్తుంది ఈ బ్యూటీ. ఓ వైపు చదువుకుంటూనే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా ఫోటోలు, వీడియోలు షేర్ చేసే అవంతిక అందాల ఆరబోతను కవ్విస్తుంది. తన వయ్యారాలు ఒలకబోస్తూ ఫోటోలకు ఫోజులిస్తుంది ఈ చిన్నది. ఆ అమ్మడి గ్లామరస్ ఫోటోలపై మీరు కూడా ఒక లుక్కేయండి. సౌత్ ఇండస్ట్రీలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్ కుష్బూ తొంభైవ దశకంలో అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసింది. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి అలరించింది. అప్పట్లో ఆమె అందం, అభినయానికి ముగ్ధులవ్వని అభిమానులు లేరని చెప్పుకోవాలి. ఏకంగా ఆమెకి గుడి కట్టించారు ఫ్యాన్స్. అప్పట్లో తిరుగులేని హీరోయిన్స్గా రాణించిన వారిలో స్టార్ హీరోయిన్ కుష్బూ ఒకరు. సూపర్ హిట్ సినిమాల్లో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అంతేకాదు కుష్బూ అందానికి, నటనకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ ప్రారంభించిన ఆమె telugu, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. కుష్బూకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన కలియుగ పాండవులు సినిమా ద్వారా telugu ప్రేక్షకులను పలకరించింది ఈ అందాల భామ. ప్రస్తుతం సినిమాలతో పాటు రాజకీయాల్లోనూ చాలా యాక్టివ్గా ఉన్నారు ఆమె. కుష్బూకు తెలుగుతో పాటు తమిళనాట కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమెకు అక్కడ గుడి కూడా కట్టారు ఫ్యాన్స్. ప్రస్తుతం ఆమె భారతీయ జనతా పార్టీలో యాక్టివ్ మెంబర్గా ఉన్నారు. ఈ మధ్య కుష్బూ సినిమాలు తగ్గించారు. చాలా కాలం సినిమాలకు దూరంగా ఉన్న ఆమె ఇటీవల సినిమాల్లో కీలక పాత్రల్లో నటిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె రజనీకాంత్తో అన్నత్తలే సినిమాలో కనిపించారు కుష్బూ. అలాగే తెలుగులోనూ ఆమె పలు సినిమాల్లో నటించారు. pawankalyan నటించిన అజ్ఞాతవాసి, శర్వానంద్ హీరోగా నటించిన ఆడాళ్ళు మీకు జోహార్లు సినిమాలో నటించారు కుష్బూ. ఇది ఇలా ఉంటే సోషల్ మీడియాలో ఈ సీనియర్ హీరోయిన్ చాలా యాక్టివ్గా ఉంటారు. సమాజంలో జరిగే విషయాలతో పాటు ఆమె వ్యక్తిగత విషయాలను కూడా సోషల్ మీడియా ద్వారా అభిమానులను పంచుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉంటే తాజాగా తన కూతురికి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. కుష్బూ తమిళ దర్శకుడు, నటుడు సుందర్ను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. వీరికి ఇద్దరు కూతుర్లు. వారిలో ఒకరు అవంతిక. ఈ చిన్నది విదేశాల్లో చదువుకుంటుంది. అవంతిక అందంలో ఏ మాత్రం తల్లికి తీసిపోదు. తన అందంతో నెటిజన్స్ను ఫిదా చేస్తుంది ఈ బ్యూటీ. ఓ వైపు చదువుకుంటూనే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా ఫోటోలు, వీడియోలు షేర్ చేసే అవంతిక అందాల ఆరబోతను కవ్విస్తుంది. తన వయ్యారాలు ఒలకబోస్తూ ఫోటోలకు ఫోజులిస్తుంది ఈ చిన్నది. ఆ అమ్మడి గ్లామరస్ ఫోటోలపై మీరు కూడా ఒక లుక్కేయండి. సౌత్ ఇండస్ట్రీలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్ కుష్బూ తొంభైవ దశకంలో అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసింది. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి అలరించింది. అప్పట్లో ఆమె అందం, అభినయానికి ముగ్ధులవ్వని అభిమానులు లేరని.